అఖండ టూ ట్రైలర్ని చూసి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అఖండ టూ ట్రైలర్ మామూలుగా లేదు అంటూ కూడా ప్రతి ఒక్కరూ మాట్లాడుకొస్తూ ఉన్నారు. కానీ అఖండ టూ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబు ఇలా మాట్లాడతారని అస్సలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అంతకంటే ముందుగా బాలయ్య గారు అదేవిధంగా సూపర్ స్టార్ మహేష్ బాబు ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంటుందని చెప్పాలి. ప్రస్తుతానికి చెప్పాలంటే ఇద్దరిది ఒకే ఏజ్ కాకపోయినప్పటికీ కూడా సూపర్ స్టార్ కృష్ణ దగ్గర నుంచి సూపర్ స్టార్ మహేష్ బాబు వరకు కూడా బాలయ్య గారు వారి కుటుంబాన్ని చాలా చాలా అభిమానిస్తూ ఉంటారు. ఏ అకేషన్కైనా సూపర్ స్టార్ మహేష్ బాబు ఇంట్లో ఏ అకేషన్ అయినా సరే బాలయ్య గారు ఖచ్చితంగా ఉండాల్సిందే. అలా బాలయ్య గారు సూపర్ స్టార్ మహేష్ బాబు మధ్య మంచి బాండింగ్ పెరిగింది. అయితే రీసెంట్గా బాలయ్య గారు అఖండ టూ సినిమా తీస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో నుంచి ఒక ట్రైలర్ రిలీజ్ చేయడంతో నిజంగా సెలబ్రిటీలే కాకుండా ప్రేక్షకుల అభిమానులే కాకుండా సెలబ్రిటీలు కూడా చాలా చాలా సంతోషించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా నిజంగా ఆ ట్రైలర్ చూస్తే మతిపోవాల్సిందే, ఎంత అద్భుతంగా ఉందో ఆ ట్రైలర్ అంటూ ఈ సినిమా మంచి సక్సెస్ని అందుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ ఇంటర్వ్యూలలో కూడా చెప్పుకొచ్చారు సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.